నమస్తే అండి. అతి తక్కువ ధరలో మంచి రెడ్ సాయిల్ భూమి అమ్మడానికి వచ్చిందండి. అతి తక్కువ ధరలో మంచి రెడ్ సాయిల్ భూమి అమ్మడానికి వచ్చిందండి. ఈ వీడియోని మొత్తం చూడడానికి ట్రై చేయండి. అప్పుడే ఈ సైట్ గురించి మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకే, ఈ ప్రాపర్టీ వచ్చేసి కర్ణాటక స్టేట్ అండి, యాదగిరి డిస్టిక్ అండి. యాదగిరి డిస్టిక్లో ఈ భూమి అమ్మడానికి వచ్చిందండి. యాదగిరి సిటీ నుంచి చూసుకుంటే ఓన్లీ 20 కిలోమీటర్స్ అండి. ఓన్లీ 20 కిలోమీటర్స్ అండి. ఇంకా నియర్ బై హైవే నుంచి చూసుకుంటే 10 కిలోమీటర్స్ లోపలికి ఉంటుంది. ఓన్లీ 9 ల్యాక్స్ పర్ ఎకర్ అండి. ఓన్లీ 9 ల్యాక్స్ పర్ ఎకర్ అండి. ప్రస్తుతానికి ఇక్కడ 500 ఎకరాలు ఇమీడియట్లీ మీరు రిజిస్ట్రేషన్ కావాలన్నా కూడా వెళ్ళిపోవచ్చండి. కానీ దీంట్లో మీకు 100, 200 ఎకరాలు కావాలన్నా కూడా ఇస్తారండి. ఓకే, ఓన్లీ 9 ల్యాక్స్ పర్ ఎకర్ అండి. 500 ఎకర్స్ అండి. దీంట్లో మీకు 100, 200 ఎకరాలు కావాలన్నా కూడా ఇస్తారండి. ఇంకా 1000 ఎకర్స్ వరకు కూడా మీరు గ్యాదర్ చేసుకుంటాము అంటే ఇక్కడ 1000 ఎకర్స్ వరకు కూడా ల్యాండ్ అవుతుందండి. ఓకే, ఇంకా బీటీ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 190 కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 190 కిలోమీటర్స్ అండి. ఇంకా డాక్యుమెంట్స్ పరంగా చూసుకున్నా కూడా క్లియర్ ప్రాపర్టీ అండి. ఓకే, ఈ సైట్ ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇది టోటల్ 500 ఎకర్స్ అండి. 9 ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. ఇక్కడ కావాలంటే 1000 ఎకర్స్ కూడా గ్యాదర్ చేసుకోవచ్చు. 100, 200 ఎకరాలు కావాలన్నా కూడా ఇస్తారండి.